ఫ్రెండ్స్, ఈరోజు నా lunch వేడి వేడి బ్రౌన్ రైస్ అండి. తర్వాత దాంట్లోకి కర్రీ మునగాకండి, మునగాకు వండాను. మునగాకు పప్పు అండి, ఆరోగ్యానికి చాలా మంచిది. అన్ని పోషకాలు దీంట్లో ఉన్నాయి. మరి పప్పు మునగాకండి చాలా టేస్టీగా ఉంటుంది. మరి వేసుకున్నాను. తర్వాత వేడి వేడి ఆమ్లెట్ అండి, దాంట్లోకి ఆమ్లెట్ వేసుకుంటున్నాను. వేడి వేడి ఆమ్లెట్ అండి నేను వేస్తున్నాను. తిరగేసానండి, కొంచెం తిరగేసినప్పుడు సరిగ్గా రాలేదు, కొంచెం విడిపోయింది. ఇదిగండి టేస్ట్ చూస్తున్నాను, టేస్ట్ చూస్తున్నానండి. వేడి వేడి ఆమ్లెట్, మునగాకు పప్పు తినండి. మీకు ఒక ముద్ద సూపర్ టేస్ట్ అండి, చాలా టేస్టీగా ఉందండి. ఈ మునగాకులన్నీ అన్ని పోషకాలు ఉన్నాయి, చాలా టేస్టీగా ఉంది ఇలా తింటే.
Oh no!
సూపర్ టేస్ట్ అండి. ఈ వీడియో మీకు ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. వేడి వేడి అన్నంలోకి మునగాకు పప్పు, దాంట్లోకి ఒక ఆమ్లెట్, సూపర్ టేస్ట్ అండి. Okay, bye.
Oh.